Uttarandhra జిల్లాల్లో భారీ వర్షం కురుస్తోంది. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాల్లోనూ భారీ వర్షాలపైన అలర్ట్ జారీ అయింది. ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలకు హెచ్చరికలు జారీ అయ్యాయి. పలు జలాశయాలకు వరద పెరుగుతోంది. కోస్తా జిల్లాలను మరో ముప్పు వెంటాడుతోంది. బంగాళాఖాతంలో మళ్లీ వాయుగుండం ఏర్పడింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. పలు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. రానున్న నలభై ఎనిమిది గంటల పాటు ఉత్తర కోస్తాలో అత్యంత భారీ వర్షాలు, దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఇప్పటికే భారీ వర్షాలు మొదలయ్యాయి. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. సీఎం చంద్రబాబు కలెక్టర్లతో రివ్యూ నిర్వహించి ముందస్తుగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. విశాఖలో ఒకవైపు జోరున వాన, మరోవైపు జారుతోన్న కొండ భయంతో వణికిపోతూ ప్రాణాలు అరచేత పెట్టుకుని ఇళ్లను ఖాళీ చేశారు జనం. పునరావాస కేంద్రంలో భయంతో గడుపుతున్నారు. అసలింతకీ కొండవాలు ప్రాంతంలో ఏం జరుగుతుందనేది అందరికీ ఆందోళన కలిగిస్తోంది. గోపాలపట్నంలో ప్రమాదకరంగా మారింది కొండవాలు ప్రాంతం. భారీ వర్షాలకు కొండ కొంతమేర కూలిపోయింది. రిటైనింగ్ వాల్ కూలిపోవడంతో అక్కడి ప్రజల్ని ఖాళీ చేయించారు రెవెన్యూ, పోలీస్ అధికారులు. గంట గంటకు కొండ ప్రాంతంలో భూమి కిందకు జారుతూ ఉండటంతో తమ ఇళ్లు కూలిపోతాయేమోనని తీవ్ర భయాందోళనలో ఉన్నారు స్థానికులు. ప్రమాదం పొంచి ఉండడంతో కొండపైన నివసించే కుటుంబాలను ఖాళీ చేయించారు అధికారులు. ఎమ్మెల్యే గణబాబు స్వయంగా కొండవాలు ప్రాంతానికి వెళ్లి ప్రజల్ని అప్రమత్తం చేశారు. అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఒక్కో కుటుంబాన్ని కొండవాలు నుంచి సురక్షిత ప్రాంతానికి తరలించారు. కమర్షియల్ కాంప్లెక్స్లను ఖాళీ చేయించారు. విద్యుత్ సరఫరా నిలిపివేయించారు. ఇరవై ఐదు నుంచి ముప్పై కుటుంబాలను కొండవాలు ప్రాంతం నుంచి తరలించి లక్ష్మీపురం స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి పంపారు. ప్రతి పది నిమిషాలకు కొండ భాగంలోని కొంత కూలుతోంది. దీంతో కొండ కింద ఉన్న ప్రజల్ని కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించారు. కొండ ప్రాంతం మీద ఉన్న ఇళ్లు కూలితే ఆ శిథిలాలు పక్కనే ఉన్న భవనాలపై పడే అవకాశం ఉందని రెవెన్యూ, పోలీసు అధికారులు చెబుతున్నారు. ప్రాణ నష్టం జరగకూడదని ముందస్తు చర్యలు చేపట్టామన్నారు. కొండవాలు నుంచి ఖాళీ చేసిన ప్రజలు కొందరు బంధువుల ఇళ్లకు వెళ్లగా మరికొందరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి వెళ్లారు. ఏ క్షణం ఏం జరుగుతుందోనని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎంతో కష్టపడి కట్టుకున్న ఇళ్లు కూలితే ఎలా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పునరావాస కేంద్రంలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టారు ఎమ్మెల్యే గణబాబు. కొండవాలు కింద ప్రాంతంలో క్యాంప్ ఏర్పాటు చేసుకునే పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు అధికారులు. కొండపైకి ఎవరూ వెళ్లకూడదని హెచ్చరికలు జారీ చేశారు.